శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం కీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. భటాంచన్ ప్రభాతంబు సాయంత్రంబు నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీద నే దండకం బొక్కటింజేయ ఊహించి నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామ భక్తుండనై నిన్ను నే గొల్చెదన్ నీ కటాక్షంబున్ నీ కటాక్షంబున్ జూచితే వేడుకల్ చేసితే రామురాలంచితే నను రక్షించితే. అంజనాదేవి గర్భాన్వయాదేవ నన్నెంత నేనెంత వాడన్ దయాశాలి వైజూచితే దాత వైబ్రోచితే దగ్గరన్ పిల్చితే తొల్లి సుగ్రీవుకిన్ మైత్రి వై స్వామి కార్యార్థి వైయోగి శ్రీరామ సౌమిత్రులన్ జూచి వారిన్ విచారించి సర్వేషు పూజించి భానుజుంబంటు గావించి ఎవ్వాలినింజంపి కాకుత్స్థ తిలకున్ దయాదృష్టి వీక్షించి కింద కేతించి శ్రీరామ కార్యార్థి వై లంక కేతెంచియున్ లంకినింజంపియున్ లంకనున్ గాల్చియున్ భూమిజంజూచి ఆనందముప్పొంగ ఆయుంగరంభించి రత్నముందెచ్చి శ్రీరామునకిచ్చి సంతోషముంజేసి సుగ్రీవునున్ అంగదున్ జాంబవంతాది నీలాదులున్ ఆసేతువుందాటి వానరామూక మూకలై దైత్యులందుంచగా రావణుండంత కాలాగ్ని ఉగ్రుండై కోరి బ్రహ్మాండమైనట్టి శక్తినింజేసి యా లక్ష్మణున్ మూర్ఛ నొందింపగా నప్పుడే బోయి సంజీవనందెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాదితో పోరాడి చెండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణుం జంపగానంత లోకంబులానందమయ్యుండ నావేలనన్ విభీషణున్ వేడుకందోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతాదేవిన్ శ్రీరామునకన్యిచ్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్నా నాకెవ్వరున్ గూర్మి లేరంచు నమ్మించినన్ శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను నా నీ నామ సంకీర్తనలు చేసితే పాపముల్ బాయునే భయముల్ తీరునే భాగ్యముల్ గల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపదల్ గల్గునే. యో వానరాకారాయో భక్త మందారాయో పుణ్య సంచారాయో ధీరాయో శూర.
రాయో వీరా, నీవే సమస్తంబు నీవే సహ నీవే మహాబలంబుగా వెలసి యా తారక బ్రహ్మ మంత్రంబు సంధానము జేయుచు స్థిరముగా వజ్రదేహంబుందాల్చి శ్రీరామ రామయంచున్ మనపూతమై ఎప్పుడున్ తప్పకన్ తలచు నా జిహ్వయందుండియున్ నీ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారివై శ్రీరామ నామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబటంచున్ రౌద్ర నీజ్వాల కల్లోల ఓ వీర హనుమంత ఓంకార హీంకార శబ్దంబులున్ క్రూర సర్వగ్రహ భూత ప్రేత పిశాచంబులున్ గాలి దయ్యంబులున్ నీదు నీదు వాలంబునంజుట్టి నేలంబునంగొట్టి ముష్టిఘాతంబులన్ బహుదండంబులన్ రోమఖండంబులంద్రుంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునంజూచి రారా నా ముద్దు నృసింహయనుచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. ఆంజనేయ నమస్తే సదా బ్రహ్మచారీ నమస్తే వాయుపుత్ర నమస్తే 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 నమః నమస్తే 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 నమో నమః.